హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక healthy and tasty chaat recipe అయితే చూపించబోతున్నానండి. చాట్ రెసిపీ అంటే చల్లని వాతావరణంలో ఈవినింగ్ టైంలో వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. చాట్ రెసిపీ అంటే మనం బఠానీలతో చేసుకుంటాము. అలా కాకుండా నేను 3 రకాల ఇంగ్రీడియంట్స్తో ఈ చాట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఎదిగే పిల్లలకి ప్రోటీన్స్ ఫుడ్ తరచూ ఇస్తూ ఉండాలండి. ఇలా ఇవన్నీ కూడా మనం ఉడికించి ఇచ్చామంటే పిల్లలు అయితే అంత ఇష్టంగా తినరు. అదే చాట్ రెసిపీ కింద చేసి పెట్టామంటే చాలా ఇష్టపడతారనమాట. ఇప్పుడు ఆ చాట్ రెసిపీని మనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 కప్తో బఠానీలను అయితే తీసుకోవాలండి. ఇవి ఎప్పుడు మనం రెగ్యులర్గా వాడుకునేదే చాట్కి. తర్వాత అదే కప్తో ఒక కప్తో శనగలు తీసుకోవాలి. అదే కప్తో నేను హాఫ్ కప్ రాజ్మా తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక కప్ నిండా కూడా రాజ్మా తీసుకోవచ్చు. ఈ రాజ్మా కానీ శనగలు కానీ లేకపోతే బఠానీ కానీ ఇవన్నీ కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఉడికించుకుని తింటే ఇంకా మంచిదన్నమాట. ఒకరోజు ఉడికించుకుని తిన్నా, ఒకరోజు ఇలా చాట్ రూపంలో తిన్నా కూడా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. ఈ సీడ్స్ అన్నీ కూడా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకుని నానపెట్టుకోవాలండి. 6 నుంచి 8 గంటల వరకు బాగా నానపెట్టుకోవాలి. బాగా నానితేనే మనకి త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఈ రాజ్మా గింజలు నానటానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయండి. మనం ఉదయం టైంలో నానపెట్టుకున్నామంటే మనం సాయంత్రం చాట్ చేసుకునే టైంకి చక్కగా నానిపోతాయండి. చూడండి, ఇలా నానితే సరిపోతాయి అన్నమాట. ఇందులోకి నేను పచ్చి బఠానీల్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఫ్రోజన్ బఠానీస్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను ఒక కప్తో. మనం పచ్చివైనా కూడా వేసుకోవచ్చండి. పచ్చివి వేసుకున్నా కూడా త్వరగా ఉడికిపోతాయి మనకి. ఇవన్నీ కూడా ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చి బఠానీలను తెచ్చుకుని ఉడికించుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 6 నెలల వరకు ఉంటుందండి. ఏ కర్రీలోకైనా కూడా వాడుకోవచ్చు అనమాట. అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఈ ఫ్రోజన్ బఠానీస్నే వేసుకున్నానండి. ఇందులోకి ఒక బంగాళదుంపని వేసుకోవాలి. మీడియం సైజ్ బంగాళదుంప అయితే సరిపోతుందండి. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్స్ వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వేయించుకుని లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వేయించుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. బాగా నానితే ఇవి త్వరగానే ఉడికిపోతాయండి. చూడండి, రాజ్మా అయితే కొంచెం టైం ఎక్కువే పడుతుంది కానీ చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇది బాగా నానిని కాబట్టి ఇవి త్వరగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇవి బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మళ్ళీ అదే కుక్కర్లో మనం చాట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను వేరొక బౌల్లోకి అయితే తీసుకున్నానండి.
ఇవి త్వరగా చల్లారాలంటే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటే త్వరగా చల్లారుతాయి అన్నమాట. అన్నీ కూడా మిక్సీ పట్టుకోవద్దండి, కొన్ని అయితే ఉంచుకోవాలి. ఈ ప్లేట్లోకి తీసుకోవటం వల్ల మనకి త్వరగా చల్లారిపోతాయండి. చూడండి, ఇవి బాగా చల్లారిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇవి మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. అన్నీ మిక్సీలో వేసేసుకుంటే మనకి మరీ మెత్తగా అయిపోతాయండి. కొన్ని ఉంచుకోవటం వల్ల మనకి తినేటప్పుడు పలుకులు పలుకుగా తగులుతూ ఉంటాయి అన్నమాట. తినడానికి చాట్ అయితే బాగుంటుంది. ఇది మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా వేసుకోండి. అలా వేసుకుంటేనే చాట్ రెసిపీ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కొంచెం పలుకులుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. బటర్ వేస్తే మనకి చాట్ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ బటర్ కొంచెం కరిగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం దోరగా వచ్చేలాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, దాన్ని బట్టి మీరు చూసుకుని అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడు మనం బఠానీలతోటే చాట్ చేసుకుంటాం కదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలాంటి ప్రోటీన్స్ ఫుడ్ తరచూ తింటూ ఉంటే మనం హెల్త్కి చాలా మంచిదండి. ఇది మనం మిక్సీ జార్లో దంతా యాడ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు, కొన్ని శనగలు, బఠానీలు ఉంచుకున్నాం కదండి, అవి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం బంగాళదుంప ముక్కల్ని కొంచెం మెత్తగా గరిటతో మెదుపుకోవాలండి. ఇలా చేయటం వల్ల ఈ చాట్లో చక్కగా మిక్స్ అవుతుంది. అదే బంగాళదుంపల ముక్కల కింద ఉంటే అంతగా బాగోదన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ అయిన తర్వాత మనం ఇందులోకి సరిపడేటట్టుగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఎంత పలుచగా ఈ చాట్ రెసిపీని పెట్టుకుంటే అంత బాగుంటుందన్నమాట. మనకి ఉడికే కొద్దీ ఇది చిక్కగా అవుతుందండి. కొంచెం చల్లారిన తర్వాత కూడా బాగా చిక్కబడిపోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, గరిటతో చూపిస్తాను. చూడటానికి ఇంత పలచగా ఉంది కానీ మనం తినేటప్పుడు చాలా చిక్కగా అయిపోతుందండి. చాట్ రెసిపీ మరీ చిక్కగా తిక్కగా తినే కంటే పలుచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను ఉప్పు కొంచెం తగ్గించే వేసుకున్నానండి, ఎందుకంటే లాస్ట్ మినిట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకుని. కొంచెం ఉప్పు, అలాగే టమాటా ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి ఇందులోకి.
మీరు కావాలంటే క్యారెట్ని కూడా తురుముకుని యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం కొత్తిమీరని కూడా ఇందులోకి వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటతో మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులోకి లాస్ట్ మినిట్లో చాట్ మసాలాను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చాట్ మసాలాను వేయటం వల్ల మరింత టేస్ట్ వస్తుందన్నమాట ఈ చాట్ రెసిపీకి. ఒక స్పూన్ వరకు చాట్ మసాలాని యాడ్ చేసుకుని గరిటతో మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అడుగు పట్టకుండా గరిటతో తిప్పుకుంటూ ఉంటే మనకి చాట్ రెసిపీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. చూడటానికి ఇది పలుచగా ఉన్నట్టుగా ఉంది కానండి, తినేటప్పటికి మనకి చిక్కబడిపోతుంది అనమాట. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి.
చాట్ రెసిపీ త్వరగా చల్లారిపోకుండా ఉండాలి, వేడివేడిగా తినాలి అంటే కనుక స్టవ్ మీదే సిమ్లో ఉంచుకుంటే చల్లారకుండా ఉంటుందండి. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ చాట్ రెసిపీని కడుపు నిండా తినొచ్చండి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం డైట్ రెసిపీలో కూడా వాడేవే అనమాట. హై ప్రోటీన్స్ చాట్ అని కూడా చెప్పొచ్చండి ఈ రెసిపీని.
వెయిట్ లాస్ వాళ్ళు ప్రిపేర్ చేసుకునే ముందు ఆయిల్, బటర్ కూడా కొంచెం తగ్గించి వేసుకుంటే చాలా హెల్దీ అండి వెయిట్ లాస్ వాళ్ళకి.
ఒక సర్వింగ్ బౌల్లోకి ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం ఉల్లిపాయ ముక్కలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత టొమాటో ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ చాట్ రెసిపీలోకి కార్న్ఫ్లేక్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర సమోసా ఉంటే సమోసాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అదే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు అయితే కనుక ఈ ఆయిల్ ఫుడ్ని స్కిప్ చేయొచ్చండి, ఈ కార్న్ఫ్లేక్స్ని. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని
పైన కొంచెం నిమ్మరసం కూడా పిండుకున్నామంటే పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి రుచిగా హై ప్రోటీన్స్ చాట్ రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా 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 బాగుందండి. నోట్లో పెట్టుకున్నామంటే ఇంకా మాటలు లేవన్నమాట, అంత బాగుంది. ఈ చాట్ రెసిపీ మీ అందరికీ నచ్చుతుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.